యాభై ఎనిమిదవ చరణం నేను చదువుతాను, నాతో కలిసి చెప్పండి. కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను. ఒకసారి అందరు నా వైపు చూడండి, నాతో కలిసి చెప్పండి. కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను. ఎవరన్నారు ఈ మాట? భక్తుడైన దావీదు గారు. దేవుణ్ణి ఇలా అంటాడు, అయ్యా, పై పై పెదవులతో ఈ మాట నేను అడగట్లా, పొడి పొడి మాటలతో కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేయట్లా, నా పూర్ణ హృదయంతో, ఎక్కడి నుంచి? నా పూర్ణ హృదయంతో నేను బతిమాలు కొనుచున్నానయ్యా. ఏమని? నా పట్ల కటాక్షాన్నుంచయ్యా అని బ్రతిమలాడుకుంటున్నాడు. ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డ మనుషుల కటాక్షం కొరకు మనం ఎదురు చూసిన దానికంటే, స్నేహితులు, రక్త సంబంధికులు, బంధువుల కటాక్షం కొరకు ఎదురు చూసిన దానికంటే, నాసికా రంధ్రాలలో ఊపిరి ఉన్న ప్రతి క్షణం దేవుని కటాక్షం కొరకు ఎదురు చూసే ప్రజలుగా మనం బ్రతకాలి. మనుషుల కటాక్షం కొరకు ఎదురు చూసామనుకోండి, ఈరోజు ప్రేమను పంచిన మనుషుడే రేపు ప్రాణం తీసేవాడిగా మారిపోతాడు. నీ ప్రాణానికి నా ప్రాణం అన్నవాడే రేపు బద్ధశత్రువుగా మారిపోతాడు. మనుషుల స్వభావాలు కాలానుగుణంగా మారిపోతాయి. ఓ రకంగా చెప్పాలంటే మనిషి స్వభావం ఎలాంటిదంటే టచ్ స్క్రీన్ లాంటిది. రంగులు ఎట్లా మారిపోతాయో, ఈరోజు ప్రేమను పంచినోడే రేపు శత్రువు అయిపోతాడు. బైబిల్లో యాకోబు తన తండ్రి ఇంటి నుండి ఇస్సాకు దగ్గర నుంచి తన మేనమామ లాబాను దగ్గరికి వెళ్ళాడు. లాబాను యాకోబును చూసిన మొట్టమొదటి దినాన్ని ఏమన్నాడు తెలుసా? నా మేనల్లుడా, అచ్చం నాకులాగే ఉన్నావు నా మేనల్లుడా, నీ ముక్కు చూడు, అచ్చం నా ముక్కులాగే ఉంది, నా చెవులు చూడు, అచ్చం నీ చెవుల్లాగే ఉన్నాయి. మేనమామ సాలు, ఆ ఖాళీ పూర్తి చేయండి, మేనమామ సాలు చెవు కోసుకున్న బాదంట నాయన, అచ్చం నాకులాగే ఉన్నావని ఏమన్నాడో తెలుసా? నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసమై ఉన్నావు అన్నాడు. ఎట్లాంటి పాట పాడాడో చెప్పమంటారా?
అవ్వమ్మను చూసినప్పుడు ఆదాము ఏ పాట పాడాడో బాబీ, అవ్వమ్మను చూసినప్పుడు ఆదాము ఏ పాట పాడాడో, యాకోబును చూసినప్పుడు లాబాను సేమ్ అదే పాట పాడాడు. యాకోబు అనుకున్నాడు, ఇక యాకోబు గాడికి తిరుగులేదు, అద్భుతమైన మేనమామ దొరికాడు, ఇక నా జీవితానికి డోకా లేదు అన్నాడు. కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత మేనమామ పలకరించట్లా. యాకోబు కనపడితే చాలు అవదం దాగిన మొహంలాగా ఎంతలో పెట్టుకొని చూస్తున్నాడు. యాకోబు తన భార్యని పిలిచి అంటాడు, ఏమంటాడు తెలుసా? మీ నాన్న ముఖం నిన్న మొన్న ఉన్నట్టు లేదే, ప్రారంభంలో చాలా బాగుంది కానీ మీ నాన్న ఇప్పుడు పూర్తిగా మారిపోయాడే, మొదట్లో ఉన్న కటాక్షం ఈరోజు నా మీద లేదే అంటాడు. ఒక లాబాను మాత్రమే కాదు, లోకంలో ఏ మనిషి ప్రేమ కూడా శాశ్వతం కాదు. మరలా చెప్తున్నాను, ఈ భూమి మీద నిన్ను నన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ఒకే ఒక్క వ్యక్తి మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు, ఆయన ఆప్యాయతలో మార్పు ఉండదు, ఆయన వాత్సల్యంలో మార్పు ఉండదు. మనుషుల ప్రేమ ఎలా ఉంటుందో చెప్తాను. వివాహమైందనుకోండి, ఒక మాట, భార్యాభర్తల మధ్యలోనట ప్రారంభంలో ప్రేమ పరమగీతాల్లాగా ఉంటుందంట. ఒకసారి చెప్పండి, ఏంటి పరమగీతాలు? సూరజ్ అతడే, ఇక ఆగు సాల్లే, అతడే నా ప్రియుడు, పదివేల మంది పురుషులలో అతికాంక్షణీయుడు, అతడే నా ప్రియుడని పెళ్ళైన ప్రారంభ దినాల్లో పరమగీతాల్లాగా ఉంటుందంట. ఒక ఐదు సంవత్సరాల తర్వాత పరమగీతాలు కాస్త విలాపవాక్యాలు అయిపోద్దంట. ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ప్రసంగి గ్రంథం అయిపోద్దంట. వ్యర్థం. ఎంత చక్కగా నవ్వుకున్నారో చూడండి. వ్యర్థం, వ్యర్థం. ఈ పెళ్ళే వ్యర్థం, ఈ భార్య వ్యర్థం, ఈ భర్తే వ్యర్థం, అసలు ఈ లైఫే వ్యర్థం వ్యర్థం అని చివరికి ఎక్కడికి వస్తాడంటే ప్రసంగికి వస్తాడు. అంటే మనుషుల మధ్యలో ప్రేమ కాలానుగుణంగా మారిపోద్ది. బిడ్డలారా ఒక్కసారి నా వైపు చూడండి. నా యేసయ్యని పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం నుంచి నేను ప్రేమించడం ప్రారంభించాను. రమారమి ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతుంది. ఈరోజు కూడా ఆయన ప్రేమ తాజాదనంగానే ఉంది, వాడిపోయినట్లు లేదు. శాశ్వతమైన ప్రేమ. ఏ దినానికి ఆ దినం ఆయనకు మన పట్ల ప్రేమ నూతనంగా ఆయన వాత్సల్యం పుట్టుకొస్తూ ఉంది. అందుకనే లోకంలో ఎప్పుడు రాజకీయ నాయకుల కటాక్షం కలగాలని రాజకీయ నాయకుల వైపు వెళ్ళకో, బంధువుల కటాక్షం కలగాలని, స్నేహితుల కటాక్షం కలగాలని, తల్లిదండ్రుల కటాక్షం కలగాలని ఏ మనుషుని కటాక్షం కొరకు నువ్వు పరిగెత్తకుండా కూర్చున్నా లేచినా నా మీద కటాక్షం చూపమని నా పూర్ణ హృదయముతో నేను బ్రతిమలాడుకుంటున్నానయ్యానే నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. దావీదు మీదకి దిగి వచ్చిన దేవుని కటాక్షం ఈ మధ్యాహ్న కాలపు వేళ ఒక్కొక్క బిడ్డ మీదకు దిగివచ్చునుగాక. దావీదుకి మీదకు దిగి వచ్చిన కటాక్షం ఒక్కొక్క బిడ్డ తల మీద నా దేవుడు కుమరించునుగాక. దేవుని కటాక్షం మన మీదకు దిగొస్తే ఏం జరిగిద్ది? దేవుని కటాక్షాన్ని పొందుకోవాలంటే మనం ఎలా బ్రతకాలి? ఈ రెండింటికి బేరీజ్ వేస్తూ, నంబర్ వన్, దేవుని కటాక్షం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? రైట్? దేవుని కటాక్షం ఒక వ్యక్తి మీదకి దిగొస్తే ఆ వ్యక్తి పరిస్థితులు ఎలా మార్చబడతాయి? సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం అందరూ చూడండి, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు నాతో కలిసి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధము యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ముప్పై ఆరు, నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహింతురు. చెప్పండి, దేన్ని స్నేహిస్తారట? ముప్పై నాలుగు నా వైపు చూడండి అందరూ, చక్కటి మాట. సొలొమోను భక్తుడు ఏమంటాడంటే, అనుదినము నా గడప దగ్గర కనిపెట్టుకొని నా ద్వారబంధము యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువాడు వారి మీదకి యెహోవా కటాక్షం దిగొస్తుంది, ఆ కటాక్షం ఆ వ్యక్తికి జీవాన్ని పోస్తుంది అంటాడు. నేను మిమ్మల్ని అడుగుతాను, దేవుని ద్వారబంధం దగ్గర, దేవుని గడప దగ్గర ఎప్పుడెప్పుడు కనిపెట్టాలంట? వారానికి ఒకసారి అని రాసుందా లేదా? అమ్మా, వారానికి ఒకసారి ఉందా? వారానికి రెండు సార్లు ఉందా? టకామని చెప్పాలా? అరే, అప్పుడప్పుడు కాదు, నీకు బుద్ధి పుట్టినప్పుడు కాదు, నీకు మనసున్నప్పుడు కాదు, మనసు లేనప్పుడు కాదు, అనుదినము ఉదయం లేవటంతో దేవుని ద్వారబంధం దగ్గర కాచుకొని లేవటంతో తొల్లిటి అర్ధగంట, తొల్లిటి పావుగంట దేవునితో గడుపు. దేవుని ద్వారబంధం మీద కాచు, దేవుని ద్వారబంధం దగ్గర కాచుకొని కూర్చునుండు. ఏ రోజైతే దేవుని ద్వారబంధం దగ్గర కాచుకొని ఉంటావో ఆ దినం దేవుని కటాక్షం నీ మీదకి దిగి వస్తుంది. చెప్పాలి గట్టిగా, చెప్పాలి చెప్పాలి. కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఒక కిలో దేవుని కటాక్షం ఇయ్యయ్యా, ఒక అరకిలో దేవుని కనికరం ఇయ్యయ్యా అంటే టమాటాలు దొరుకుతాయి, వంకాయలు దొరుకుతాయి.